హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్ అండి. ఈ వీడియోలో వచ్చేసి మంచి ఫ్యాన్సీ వేర్ ఐటమ్ అయితే చూపిస్తాను, ఓకేనా? ఇదిగోండి, మనకి శారీ మొత్తం ఇలా వస్తుంది. కింద బోర్డర్ పార్ట్ అయితే ఇలా వస్తుంది. పళ్ళుకి వచ్చేసి ఇలా టజల్స్ అయితే వస్తాయండి, ఓకేనా? చాలా సాఫ్ట్గా ఉంటుంది శారీ వచ్చేసి. ఇదిగోండి, పళ్ళు పార్ట్ వచ్చేసి ఇలా వస్తుంది. బ్లౌజ్తో చిన్ని చిన్ని బుటీస్తో అయితే బ్లౌజ్ అయితే వస్తుంది, ఓకేనా? ఓన్లీ 650 అండి. మీరు ఎన్ని శారీస్ తీసుకున్నా షిప్పింగ్ వచ్చేసి 50 రూపీస్ ఓన్లీ, ఓకేనా? ఇదిగోండి, కలర్స్ అయితే చూపిస్తాను. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. స్క్రీన్ నెంబర్ అయితే స్క్రీన్ మీద ఇస్తాను, ఓకేనా? ఇది పార్ట్ 1గా అయితే పెడతానండి. పార్ట్ 2 వీడియో కూడా ఉంటుంది. దీంట్లో కలర్ కాంబినేషన్స్ చూపిస్తాను. ఇదిగో, ఓన్లీ 650లోనే ఇస్తున్నానండి. ఈ మోడల్లో మీరు ఎన్ని బుక్ చేసుకున్న షిప్పింగ్ అనేది 50 రూపీస్ మాత్రమే ఉంటుంది, ఓకేనా? కింద బోర్డర్ కలరే మనకి బ్లౌజ్ అనేది వస్తుంది. నెక్స్ట్ కలర్ చాలా బాగున్నాయండి శారీస్ అయితే, ఎవరు మిస్ చేసుకోవద్దు. ఓన్లీ 650లోనే పెట్టానండి. చాలా సాఫ్ట్గా ఉంటుంది. ఇంతకుముందు మనకి సిల్వర్ బెర్బెరీ శారీస్ వచ్చినాయి కదా, అదే టైపు క్వాలిటీ ఇది కొంచెం ఎక్కువ ఉందండి. క్వాలిటీ బాగుంది ఇది. కావాల్సిన వాళ్ళైతే స్క్రీన్ షాట్ తీసుకోండి. దీంట్లో చాలా అయితే శారీస్ వెరైటీస్ వచ్చినాయి, కలర్ కాంబినేషన్స్, ఓకేనా? బోర్డర్ కలరే మనకి బ్లౌజ్ అనేది ఉంటుందండి. నెక్స్ట్ కలర్, కొద్దిగా కలర్ కాంబినేషన్ అనేది మీ మొబైల్ నుంచి కానీ నా మొబైల్ నుంచి కానీ కొద్దిగా వేరియేషన్ అనేది ఉంటుంది. డార్కే ఉంటుంది, మీకు కొద్దిగా లైట్ కనపడవచ్చు, అంతేగాని ఇంకెక్కువ వేరియేషన్ అయితే ఉండదండి, ఓకేనా? చాలా బాగున్నాయి శారీస్ క్లాత్ వైజ్ మాత్రం. ఓన్లీ 650లో పెట్టారండి. కావాల్సిన వాళ్ళైతే స్క్రీన్ షాట్ తీసేసుకోండి. ఇవి బయట మార్కెట్ ప్రైస్ వచ్చేసి దాదాపు 899 వరకు ఉన్నాయండి. చాలా బాగుంది. క్లాత్ మాత్రం చాలా స్మూత్గా ఉంటుంది, రఫ్గా అయితే ఉండదండి, స్టిఫ్గా కూడా ఉండదు, ఓకేనా? ప్రతిసారి పళ్ళుకి అయితే టజల్స్ అయితే వస్తుంది. ఇదంతా వివింగేనండి, ఎక్కడ మీకు ఫినిషింగ్ అనేది ఫాయిల్ ప్రింట్ అనేది మాత్రం ఉండదు, మొత్తం వివింగ్ ఫినిషింగే. మనకి ఫంక్షన్కి వేర్ చేయడానికి చాలా బాగుంటాయి, ఓకేనా? ఓన్లీ 650 రూపీస్ అండి.
ఇది వేరే.
శారీ మొత్తం ఇలా వస్తుంది. ఇది వచ్చేసి పైన బోర్డర్, కింద బోర్డర్. ఓకేనా? చూడండి ఎంత బాగున్నాయో కలర్స్ మాత్రం. కావాల్సిన వాళ్ళు మాత్రం మిస్ చేసుకోవద్దు. నెక్స్ట్ కలర్, ఓకేనా? ఓన్లీ 650 ఏనండి. ఓకేనా? ఓన్లీ 650. చాలా బాగున్నాయి చూడండి శారీస్ అయితే. ఇది మంచి గోల్డ్ కలర్ అండి. గోల్డ్ కలర్కి గ్రీన్ వచ్చింది, చాలా బాగుంది. 650 రూపీస్ ఓన్లీ అండి. ఓకేనా? ఇదిగోండి లాస్ట్ శారీ. ఈ కలెక్షన్లో అయితే ఇది ఒక్కటేనండి ఇంకా లాస్ట్ శారీ. కింద బోర్డర్ కలరే బ్లౌజు పళ్ళు వస్తుంది. ఓకే, ఇది నెక్స్ట్ కలెక్షన్లోకి వెళ్దాం. 650 అండి. మీరు ఎన్ని తీసుకున్నా షిప్పింగ్ వచ్చేసి 50 రూపీస్. సింగిల్ శారీ అయినా 50, 5 శారీస్ వరకు అయినా 50 ఏనండి షిప్పింగ్. ఈ మోడల్లో తీసుకున్న వాళ్ళకి. సపరేట్ వేరే మోడల్లో ఇంకో శారీ తీసుకోవాలనుకుంటే 50కి ఇంకో 20 అయితే యాడ్ చేయాల్సి ఉంటుంది షిప్పింగ్లో. ఓకేనా? ఇది వచ్చేసి మనకి మ్యాష్ మెలో టైప్ అండి. మ్యాష్ మెలో సిల్క్ ఎలా ఉంటుందో ఆ టైపు, డిస్కో సిల్క్ లాగా. ఓకేనా? మనకి మ్యాష్ మెలో శారీ ఐడియా ఉంది కదా, సేమ్ అదే అలానే వస్తుంది. కాకపోతే ఇదిగోండి చాలా బాగుంది శారీ అయితే, చాలా సాఫ్ట్గా ఉంటుంది. దీంట్లో బ్లౌజు పళ్ళు చూపిస్తానండి. మనకి శారీ మొత్తం ఇదే విధంగా వస్తుంది. ఇదిగోండి, ఇది వచ్చేసి బ్లౌజ్ పార్ట్, ఇది వచ్చేసి పళ్ళు పార్ట్ అండి. ఓకేనా? ఓన్లీ 599 అండి. ఓకేనా? ఓన్లీ 599. మీరు ఎన్ని తీసుకున్నా షిప్పింగ్ వచ్చేసి 50 రూపీస్ ఈ మోడల్లో ఎన్ని తీసుకున్నా కానీ. ఓకేనా? దీంట్లో కలర్ కాంబినేషన్ చూపిస్తాను, కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ అయితే తీసుకోండి. చాలా బాగుందండి క్వాలిటీ వైజ్. మనకి మచ్చ మ్యాష్ మెలో క్లాత్ లాగే వస్తుంది. మ్యాష్ మెలో క్లాత్ ఐడియా ఉంది కదా, ఇది డిస్కో సిల్క్ అండి క్లాత్ వచ్చేసి. ఓకేనా? దీంట్లో కలర్ కాంబినేషన్స్ అండి. ఓకేనా? దీంట్లో కలర్ కాంబినేషన్స్, బ్లౌజ్ ఇదే కలర్ చిన్న చిన్న బుటీస్తో అయితే వస్తుందండి ఈ కలర్లో. చాలా బాగుంది క్లాత్, మనకి మ్యాష్ మెలో క్లాత్ టైపే ఉంటుందండి. ఓకేనా? డిస్కో సిల్క్ క్లాత్ నేమ్ వచ్చేసి. చూడండి కలర్స్ చూడండి ఎంత బాగున్నాయి. ఓన్లీ 599 అండి. ఓన్లీ 599. రేర్ కలర్స్ అండి, రేర్ కలర్ కాంబినేషన్స్ చాలా బాగున్నాయి.
అసలు ఈ కలర్ కాంబినేషన్స్ మాత్రం హైలైట్ అండి. ఓకేనా? ఈ మోడల్లో వచ్చేసి ఈ 8 శారీస్ అయితే అవైలబుల్ అండి. ఓన్లీ 599 అండి. ఓకేనా? 599. మీరు ఎన్ని తీసుకున్నా షిప్పింగ్ వచ్చేసి 50 రూపీస్ ఓన్లీ. నెక్స్ట్ వచ్చేసి మంచి చినాన్ పట్టు అండి. ఓకేనా? మంచి డార్క్ మెరూన్ కలర్, మీకు లైట్గా కనిపిస్తుంది కానీ ఇది డార్క్ మెరూన్ కలర్ అండి. దీనికి బ్లౌజ్ వచ్చేసి బాటిల్ గ్రీన్ బ్లౌజ్. ఓకేనా? మొత్తం సీక్వెన్స్ వర్క్తో అయితే వస్తుంది. ఓకేనా? చాలా బాగుందండి చినాన్ పట్టు. 699 అండి. ఓకేనా? ఓన్లీ 699. మీరు ఎన్ని తీసుకున్నా షిప్పింగ్ వచ్చేసి 50 రూపీస్ ఉంటుంది. ఓకేనా? వేరే మోడల్లో శారీ ఒక్కొక్కటి యాడ్ చేయాలంటే 20 రూపీస్ ఎక్స్ట్రా పడుతుందండి. చాలా బాగున్నాయి. ఆపోజిట్ బౌట్స్ అయితే వచ్చినాయండి. ఓన్లీ 699కే ఇస్తున్నాను. కావాల్సిన వాళ్ళైతే స్క్రీన్ షాట్ అయితే తీసేసుకోండి. చినాన్ పట్టు అండి. ఇదిగోండి, దీనికి ఆపోజిట్ చాలా స్మూత్గా ఉంటుంది. శారీ కూడా అలానే ఉంటుంది స్మూత్గా అయితే. దీనికి బ్లౌజ్ వచ్చేసి ఇది వచ్చింది. ఇదిగోండి, మనకి శారీ మొత్తం ఇలా వస్తుంది. ఓకేనా? బ్లౌజ్ పార్ట్ ఇలా శారీ మొత్తం ఇలా వస్తుంది. ఇలా టజల్స్ అయితే ఉంటాయండి. చాలా బాగుంటుంది. చాలా లైట్ వెయిట్ అండ్ సాఫ్ట్ ఉంటుంది. ఓన్లీ 699లోనే పెట్టానండి. ఓకేనా? ప్రీమియం క్వాలిటీ అనండి. ఇప్పుడు నేను చూపించేవన్నీ కూడా ప్రీమియం క్వాలిటీయే. నెక్స్ట్ చూడండి, చాలా బాగుంది. బాటిల్ గ్రీన్కి వచ్చేసి మెరూన్ కలర్ బ్లౌజ్ అండి. బాటిల్ గ్రీన్కి వచ్చేసి మెరూన్ కలర్ బ్లౌజ్. ఓకేనా? అసలు ఇలా ఇదంతా థ్రెడ్ ఫినిషింగేనండి. మొత్తం మనకి థ్రెడ్ ఫినిషింగే, ఎక్కడ ఫాయిల్ ప్రింట్ కానీ ఏది ఉండదండి. ఓకేనా? స్మాల్ బోర్డర్తో చాలా బాగుంది. పళ్ళుకి టజల్స్ కూడా వచ్చినాయండి. నెక్స్ట్ ఇది మీకు రెడ్లా కనిపిస్తుంది కానీ డార్క్ పింక్ అండి. బ్లూ కలర్ బ్లౌజ్ చాలా బాగుంది చూడండి. క్వాలిటీ వైజ్ కూడా చాలా బాగుంది. డార్క్ పింక్కి బ్లూ కలర్ బ్లౌజ్ అండి. ఓకేనా? నెక్స్ట్ కలర్, అసలు కలర్ కాంబినేషన్ చూడండి ఎంత బాగున్నాయో. కొద్దిగా కలర్ వేరియేషన్ అనేది నా దగ్గరికి మీకు కొద్దిగా మీ ఫోన్ బట్టి నా ఫోన్ బట్టి లైట్ అనేది చేంజ్ అనేది కంపల్సరీ ఉంటుందండి. ఏదైనా 1 అవర్ పింక్కి రెడ్కి బ్లూ గ్రీను ఆ కలర్స్ అయితే ఎక్కువ షేడింగ్ అనేది డిఫరెన్స్ ఉంటుంది. ఓకేనా? ఓన్లీ 699 అండి. ఇదిగోండి చినాన్ పట్టు చూడండి ఎంత బాగుందో ఇది. మంచి డార్క్ వైన్ కలర్ అండి. ఓకేనా? వైన్ కలర్ బ్లౌజ్ వచ్చేసి ఇలా వస్తుంది. ఓకేనా? ఓన్లీ 699లోనే ఉంది. 50 రూపీస్ షిప్పింగ్ అండి.
ఓకేనా? నెక్స్ట్ వచ్చేసి మనకి ఇలా పౌచ్ ప్యాకింగ్లో అయితే వస్తాయండి. ఇవి 3 3 శారీస్ అయితే ఉన్నాయి. ఒక్కొక్క కలర్కి వచ్చేసి సేమ్ మోడల్లో కావాల్సిన వాళ్ళు బుక్ చేసుకోవచ్చండి. ఒక్కొక్క కలర్కి 3 అయితే ఉన్నాయి. ఓకేనా? మంచి సాఫ్ట్ డోలా అండి. ఓకేనా? చూడండి శారీ ఎంత బాగుందో, పౌచ్ ప్యాకింగ్తో వస్తుందండి మీకు. కింద బోర్డర్ కలరే మనకి బ్లౌజ్ అనేది ఇదిగోండి ఇలా వస్తుంది. ఇది వచ్చేసి పళ్ళు పార్ట్, ఇది వచ్చేసి బ్లౌజ్ పార్ట్. చాలా బాగుంటుంది. దీంట్లో కలర్స్ చూపిస్తాను. ఒక్కొక్క కలర్కి వచ్చేసి 3 3 అయితే అవైలబుల్ ఉంటుంది. మనకి శారీ మొత్తం ఇదే విధంగా వస్తుంది. ఓకేనా? నెక్స్ట్ కలర్ అండి, wine colour border, blue colour sari, same ఇలా వస్తుంది. ఓకేనా? చాలా బాగుందండి. ఓన్లీ 499, 50 షిప్పింగ్ అండి. ఓకేనా? చూడండి ఎంత సాఫ్ట్గా ఉందో, మనకి పౌచ్ ప్యాకింగ్లో అయితే వస్తుంది. Next colour. ఏ శారీ అయినా ఏదైనా ఓపెనింగ్ వీడియో తీసుకోండి, ఎందుకంటే నేను అన్నీ ఓపెన్ చేయను కాబట్టి. ఎనీ డ్యామేజ్ అనేది ఏదైనా ఉంటే కనుక ఖచ్చితంగా ఓపెనింగ్ వీడియో అయితే ఉండాలండి, లేదంటే ఎక్స్చేంజ్ చేయను. ఓకేనా? నెక్స్ట్ మెరూన్ అండ్ బ్లాక్లో అండి. ఓకేనా? మంచి ఇక్కత్ డిజైన్ టైప్లో వచ్చింది చూడండి. బ్లౌజ్కి వచ్చేసి బూటీస్తో అయితే ఉంటుంది. Next colour only 499 అండి. ఇదిగోండి కలర్ కేట్లాగ్ చూడండి. మీరు టిక్ మార్క్ చేసైనా పంపించండి. ఓకేనా? ఏ కలర్ కావాలో 3 3 శారీస్ అయితే అవైలబుల్ ఉన్నాయి. ఏ కలర్ కావాలో టిక్ మార్క్ చేసైనా పంపించండి, మీకు క్లారిటీగా అర్థమవుతుంది అని చూస్తే. ఓకేనా? ఓన్లీ 499 అండి. ఓకేనా? ఓన్లీ 499 ఓన్లీ. ఇది పింక్ అండ్ బ్లాక్ అండి. ఓకేనా? ఇదిగోండి శారీ మొత్తం మనకి ఇలా డిజైన్ వస్తుంది. ఇది బ్లూ అండ్ రామా బ్లూ అండి, navy blue and Rama blue colour చాలా బాగుంది. ఓకేనా? ఓకేనా? ఇవైతే కలర్ కాంబినేషన్స్. మీకు కావాల్సిన కలర్ టిక్ మార్క్ పెట్టి అయితే పంపించండి. సేమ్ మోడల్ 3 3 అయితే అవైలబుల్ ఉన్నాయి. ఓకేనా?
ఇదిగోండి, మంచి ఇది కూడా డైలీ ఫ్యాన్సీ వేర్ టైపేనండి. సిల్వర్ అయితే వస్తుంది, సిల్వర్ లైన్స్తో అయితే వస్తుంది శారీ మొత్తం. ఓకేనా? మంచి లైట్ వెయిట్ శారీ అండి. ఓకేనా? ఇది ఫుల్ శారీ. ఇది వచ్చేసి పళ్ళు పార్ట్ అండి. ఓకేనా? ఇది వచ్చేసి బ్లౌజ్ పార్ట్. దీంట్లో కలర్స్ అనేవి చూపిస్తాను. దీని కాస్ట్ ఓన్లీ 299 అండి. ఓకేనా? 299 ఓన్లీ అండి. ఇవి రిటర్న్ కానీ ఎక్స్చేంజ్ కానీ ఉండవండి. ఓకేనా? కావాల్సిన కలర్స్ బుక్ చేసుకోండి. ఇవి కూడా చాలా శారీస్ అయితే అవైలబుల్ ఉన్నాయి. ఓన్లీ 299లోనే ఉన్నాయండి. ఓకేనా? ఇంకో ఆఫర్ ఏంటంటేనండి, మినిమం 5 శారీస్ చేసుకున్న వాళ్ళకి ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. ఎందులో అయినా 5 శారీస్ చేసుకున్న వాళ్ళకి ఫ్రీ షిప్పింగ్ ఉంటుందండి. ఓకేనా? మీరు ఎనీ 5 శారీస్ చేసుకోండి. ఇందులో 5 శారీస్ చేసుకున్న, అదొకటి అదొకటి 5 శారీస్ చేసుకున్న మినిమం 5 are 6 saris అయితే ఉండాలండి. ఓకేనా? ఇదిగోండి, దీంట్లో ఆల్ మిక్స్డ్ వచ్చినాయి. ఇవి రిటర్న్ కానీ ఎక్స్చేంజ్ కానీ ఓన్లీ 299 అండి. ఇదిగోండి చూడండి, ఇదైతే మనకి ఆర్గంజా క్లాత్ ఉంటుంది కదా, ఆ టైప్లో వచ్చింది. ఇవి డ్రెస్సెస్ స్టిచ్చింగ్ అయినా చాలా బాగుంటుంది. ఓకేనా? ఓన్లీ 299 అండి. ఇది వీడియో లెంత్ అయిపోతుంది కదా, ఇంకా నెక్స్ట్ కలెక్షన్ పార్ట్ 2లో అయితే చూపిస్తాను. ఓకేనా? ఇంకో కలర్ ఇది వచ్చేసి. దీంట్లో మనకి చాలా శారీస్ అయితే అవైలబుల్ ఉన్నాయండి 299లో. ఓకేనా? కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ అయితే తీసేసుకోండి. ఇది ఒక కలర్ అండి దీంట్లో వచ్చేసి. నెక్స్ట్ వచ్చేసి ఈ కలర్, నెక్స్ట్ వచ్చేసి ఈ కలర్ అండి. ఓకేనా? ఇది మనకి ఆర్గంజా నెట్ టైప్లో ఉంటుందండి శారీ వచ్చేసి, చాలా బాగుంటుంది. మనం డ్రెస్సెస్ స్టిచ్చింగ్ కూడా ఉపయోగించుకోవచ్చు. ఓన్లీ 299 అండి, 50 రూపీస్ షిప్పింగ్. ఓకేనా? రిటర్న్ కానీ ఎక్స్చేంజ్ కానీ లేవండి. ఓకేనా? ఇవి thank you అండి. పార్ట్ 2 అయితే మళ్ళీ నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. వీడియో ఆల్రెడీ 15 మినిట్స్ అయింది. స్క్రీన్ మీద నెంబర్ అయితే ఇస్తాను, కావాల్సిన వాళ్ళైతే ఫాస్ట్గా బుక్ చేసుకోండి. Thank you for watching అండి. బాయ్ అండి. ఫస్ట్ అయితే వీడియోని లైక్ చేయండి.